AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో టీడీపీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కళ్యాణదుర్గం టీడీపీ అభ్యర్థిగా అమిలినేని సురేంద్రబాబుకు ప్రకటించిన తర్వాత మొదటిసారి ఆయన నియోజకవర్గానికి వచ్చారు. దీంతో సురేంద్రబాబుకు స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీకి కళ్యాణదుర్గం నియోజకవర్గం కంచుకోట లాంటిదని సురేంద్రబాబు కొనియాడారు. స్థానిక నేతలు, కార్యకర్తలందరితో కలిసి పనిచేసి కళ్యాణదుర్గం నుంచి గెలుపొంది టీడీపీ అధినేత చంద్రబాబుకు కానుకగా ఇస్తానని సురేంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ఎన్నికల ప్రచారాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. ఇటీవల చంద్రబాబు టికెట్ ప్రకటించగానే నియోజకవర్గంలోని కార్యకర్తల్లో ఒక జోష్ నెలకొంది. చాలా రోజులుగా నియోజకవర్గంలో ఉన్న హనుమంతరావు చౌదరి, ఉమా వర్గీయుల మధ్య విభేదాలు నెలకొన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కొత్త అభ్యర్థికి సీట్ ఇవ్వాలని కార్యకర్తలు డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు సురేంద్రబాబుకు టికెట్ అనౌన్స్ చేశారు. ఇవాళ అనంతపురం నుంచి సుమారు ఐదు వందల వాహనాల్లో ఆయన నియోజకవర్గంలోకి ఎంటర్ అయ్యారు. మార్గమధ్యలో గ్రామాల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. కళ్యాణదుర్గం మండలం పరిధిలోని గోళ్ల, పాత చెరువు, సీబావి గ్రామాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పర్యటించారు. బాబు సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకి తీసుకెళ్లడమే కాకుండా నియోజకవర్గంలో కరువును దూరం చేయడానికి ఒక ప్రణాళికతో పనిచేస్తానని ఈ సందర్భంగా సురేంద్రబాబు స్పష్టం చేశారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వలసలు ఎక్కువగా ఉన్నాయని, వాటిని దూరం చేసేందుకు ఉపాధి కల్పనపై దృష్టి పెడతానని హామీ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా పనిచేస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాయదుర్గం అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు, తెదేపా సెల్ అధ్యక్షుడు ఎంఎస్ రాజు తదితర నాయకులు పాల్గొన్నారు.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు. చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం,
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీకోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసినావు. రంజానున ముస్లింలకు చీర సారలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది జయం, నీ వెంటే వస్తున్నారు.
పసుపు దళం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. గుమ్మంలో కృష్ణమ్మ ఇంటిలోకి రాకపాయే, రెప్పల్లో నీటి చెమ్మ కంటిలోనే ఇంకిపాయే.
పంటలేక రైతు గుండె బీడు భూములైపాయే, కూడు లేక గూడు లేక జనం సీమ వదిలిపాయే.
ఎన్నాళ్ళీ కడగండ్లు మండుతున్న కన్నీళ్లు,
అన్నాను వస్తేనే పండగౌను మా ఇల్లు.
నీ మాటే ఊపిరిగా నీ వెంటే ఉప్పెనగా నీ కోసం పిలుస్తున్నదో సీమ జనం. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. నీ హృదయం కాంక్షించును బీసీల అభివృద్ధి, నీ అడుగులు పడిన చోట ఎస్సీ ఎస్టీ అభ్యున్నతి.
చంద్రబాబు షూరిటీ మన భవితకు గ్యారెంటీ, లోకేశుని పాపులాటి కష్టాలకు చెల్లు చీటి.
కళ్యాణదుర్గం ముఖ చిత్రం మార్చునట్టి క్వాలిటీ, నీకు తప్ప ఎవరికుంది ఎవరు నీకు సాటి పోటీ.
చంద్రన్న రాజనీతి లోకేశుని సమర గీతి ఊరించే శంఖారావం.
మేమున్నాం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్.
అమిలినేని సురేంద్రన్నకి మన ఓటు,
మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు,
సైకిల్ గుర్తుకే మన ఓటు. జై తెలుగుదేశం, జై జై ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మ, తెలుగుదేశం పార్టీని అహర్నిశలు తమ భుజాల మీద మోసేటువంటి వేల మంది కార్యకర్తలు ఉన్నటువంటి కళ్యాణదుర్గం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు మంచి మనిషిని, మంచి మనసున్న మనిషిని, పేద రైతు కుటుంబం నుంచి వచ్చి కష్టపడి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని, తన జీవితంలో అనేక మంది ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి, మైనార్టీ విద్యార్థులు చదువుల ఉపయోగపడినటువంటి వ్యక్తి, నిరుపేద రైతులకు, రైతు కూలీలకు ఉపయోగపడినటువంటి మంచి మనిషిని సురేంద్రబాబు అన్నని మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా అత్యధిక భారీ మెజారిటీతో రాష్ట్రంలోనే కళ్యాణదుర్గంలో మొదటి స్థానం వచ్చే విధంగా మీరందరూ పనిచేస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సురేంద్ర సురేంద్రబాబు అన్న గురించి చెప్పడం కోసమే ఇది రాలేదు, కానీ వాస్తవాన్ని చెప్పడానికి వచ్చాము. సురేంద్రబాబు అన్నని దాదాపు ఇరవై సంవత్సరాలుగా దగ్గరగా చూస్తా ఉన్నా. పేదల పట్ల, పేద ముస్లింల పట్ల దాదాపు ఇరవై సంవత్సరాలుగా రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా జరగని విధంగా వేల మంది ముస్లింలకి రంజాన్ తోఫా ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు సురేంద్రబాబు గారు. దానికి ప్రతి సంవత్సరం సాక్ష్యం నేనే. పేద దళిత విద్యార్థులకి అనేక మందికి ఫీజులు కట్టినటువంటి వ్యక్తి, చదివిస్తున్నటువంటి వ్యక్తి, అంతేకాకుండా ఇరిగేషన్ మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, మీ నియోజకవర్గానికి సాగునీరు ఏ రకంగా తెప్పించుకోవాలో తెలిసినటువంటి వ్యక్తి. కళ్యాణదుర్గం గతంలో జరిగినటువంటి అభివృద్ధి మళ్ళీ అభివృద్ధి జరగాలంటే సురేంద్రబాబు అన్నని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలి. మీరు చూస్తా ఉన్నారు రాష్ట్రంలో దళితుల మీద దాడులు, దళిత మహిళల మీద దాడులు, బీసీల మీద దాడులు, బీసీ రైతుల మీద దాడులు, ఏ కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి రుణాన్ని మంజూరు చేసినటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కాలవ శ్రీనివాసు గారు మంత్రిగా ఉన్నప్పుడు వాల్మీకుల్ని ఎస్సీలో చేర్చేటువంటి ప్రక్రియ ముందుకు సాగింది. అది కూడా వెనకబెడతనంలోనే ఉంది. ఈ రోజు ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో సమిష్టి నాయకత్వంతో ఖచ్చితంగా మీరు గెలిపిస్తారని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా.
ఇరవై ఐదు సంవత్సరాలుగా సుపరిచితుడు, మంచి మిత్రుడు, మాతో పాటు రాజకీయాలు చేసిన వాడు, మాతో పాటు ఎదుగుతున్నవాడు. మీ అందరికీ మంచి చేయాలని, కళ్యాణ్ దుర్గాన్ని బాగు చేయాలని, ఈ కరువును శాశ్వతంగా పారదోలడానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అనేక బృహత్ కార్యక్రమాలు చేపట్టాలని మీ ముందుకొచ్చిన సురేంద్ర బాబు గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మీ అందరికీ తెలుగుదేశం పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎంఎస్ రాజు గారు చెప్పినట్లు అనేక మందికి ఆర్థికంగా ఇతోధికంగా సహాయపడుతున్న వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని మీరందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని చంద్రబాబు నాయుడు గారు మనందరికీ ఒక వరం ఇచ్చారు. కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాలకు శాశ్వత.
సాగునీరు తాగునీటి వసతి కల్పించాలని, ఈ నియోజకవర్గంలో నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇవ్వాలని, జీడిపల్లి భైరవాని తిప్ప ప్రాజెక్టుకు తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులిచ్చి ఆ పనులను కూడా ప్రారంభం చేశారు. మన అదృష్టం కొద్దీ సురేంద్ర బాబు గారే మరి ఆ కాలువ తవ్వే పనిని కూడా టెండర్ ద్వారా తీసుకున్నారు. ఖచ్చితంగా మళ్ళా మన ప్రభుత్వంలో ఈ కార్యక్రమం పూర్తి చేయాలని సురేంద్ర బాబు గారికి మీ అందరి పక్షాన, రాయదుర్గం పక్షాన కోరుకుంటూ మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు నిర్వాహకులందరికీ
పెద్దలు కాలువ శ్రీనివాస్ గారికి మరియు ఎంఎస్ రాజు గారికి, కళ్యాణదుర్గ నియోజకవర్గ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరికీ నేను శిరస వచ్చి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నాకు ఒక గొప్ప అనుభూతి, మీలో ఒకరిగా కళ్యాణదుర్గంలో ఉండడానికి నాకు అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి రాబోయే కాలంలో కూడా మీకు అన్ని ఏమేమి ముఖ్యమైన అంశాలు ఉన్నాయో అందరికీ తెలుసు. అవన్నీ ఇంకొకసారి కూర్చొని చర్చించి అన్ని విషయాలు మీకు తెలియజేస్తానని కోరుతున్నాను. మీరు ఏ ఏ ఏ భయము భ్రాంతులు గురి కావాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఏమున్నా న్యాయం ఎట్టుంటే అట్టుంటాము. ఎవరు ప్రోద్బలం ఉండదు. ఎవరికి ఫలానా వాళ్ళకి ఇది జరగాల అది జరగాలని లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు నిజంగా ప్రజలకి ఏ ఇబ్బంది కలిగించినప్పుడు వాళ్ళు వాళ్ళు ప్రజల ఏది అవసరమో అవన్నీ తీరుస్తామని తెలియజేస్తున్నాం. అలాగే భైరవానితిప్ప ప్రాజెక్టు గురించి చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. భైరవానితిప్ప ప్రాజెక్టు మన అదృష్ట శాతం ఇది ఇప్పుడు ఫోర్స్ లో ఉంది. అలాగే మేము ఇంకొక ఇంకా నేను కాదు, ఇంకో కంపెనీ ప్లస్ ఇంకో కంపెనీ రెండు కలిపి, ఎందుకంటే నేను మా కంపెనీ నుంచి బయటకు వచ్చాను కాబట్టి అలాగే వాళ్ళు కూడా పూర్తి చేస్తారని మాట ఇచ్చారు. సకాలంలో పూర్తి చేసి రైతులందరికీ కూడా సాగునీరు, తాగునీరు అన్ని అందించి, ఎందుకంటే టమాటో ఇక్కడ చాలా చాలా పండిస్తారు. టమాటో ప్రాసెసింగ్ యూనిట్ కూడా మన చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నెరవేరుస్తామని మాకు కాలువ శ్రీనివాస్ గారు ఒక అన్న, ఒక పెద్ద దిక్కు, ఆయన అడుగు జాడల్లోనే ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాము. అలాగే వేదిక మీద ఉన్న కళ్యాణదుర్గ పెద్దలు మల్లికార్జున గారు, మళ్ళీ ముఖ్యంగా నేను నేను కృతజ్ఞతలు చేయాలి హనుమంతరావు చౌదరి గారు ఈ పార్టీని ఎంతో బలోపేతం చేశారు. వారికి కూడా నా నా వందనం నా వందనం. అలాగే అలాగే ఉమామహేశ్వర నాయుడు కూడా పార్టీ కోసం కష్టపడ్డారు, ఆయనకు నా వందనం. అలాగే రామ్మోహన్ చౌదరి గారు రామ్మోహన్ చౌదరి గారు గారు, రమేష్ గారు, బాదన్న, అట్లా రకరకాలుగా అందరూ చాలా మంది ఉన్నారు. నేను ఇంకా చాలా మంది పేర్లు కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. నేను నాలుగు నెలలు మీకోసం తిరుగుతా, రెండు నెలలు ఎన్నికలు, మొత్తం ఆరు నెలల్లో ప్రతి ప్రతి ఒక్కరిని పేరు పేరున పరి పలకరించి ప్రతి గ్రామం సందర్శించి మీలో ఒకటిగా ఉంటూ ఇక్కడే అన్ని విధాలుగా మీతోనే ఉంటాను. మీరు ఏ అపోహ పెట్టుకోవద్దండి, వచ్చి పోతారని. నేను ఇల్లు కట్టుకుంటానా, ఈ రోజు ఇక్కడ అందరి సాక్ష్యంలో చెప్తున్నా, ఇక్కడే ఉంటానని తెలియజేస్తున్నా. ఇంతటితో ముగిస్తున్నాం. ఎండలు చాలా ఉన్నాయి, ఇంతకన్నా ఎక్కువ మాట్లాడే అవకాశం కరెక్ట్ కాదు. ఇంతటితో నేను ముగిస్తున్నా.